ఈనేటి నాయకత్వంలో మన వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు Mahajana Rashtra Samithi ప్రాంతీయ కార్యాలయంలో మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి శుభ సందర్భంగా పెద్దలు గౌరవనీయులు ఎర్రన్న గారు, సుబ్బరాయుడన్న గారు, అలాగే సోదరుడు తమ్ముడు, అలాగే మిత్రుడు భాస్కరు, అలాగే రామాంజనేయులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం, నిన్న సారు మిగతా వ్యక్తులు లేకపోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని బ్రేక్ చేయడం జరిగింది. వాస్తవానికి అయితే నిన్ననే వర్ధంతి మామూలుగా ఈరోజు మన కార్యం కార్యక్రమం ఈ కార్యాలయంలో జరపాలన్న ఆలోచనతో చేయడం జరుగుతుంది. కాకపోతే ఇటువంటి విశ్వవిఖ్యాత వ్యక్తులు ఎన్నో విధాలుగా ప్రపంచానికే దిక్సూచిగా నిలబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను దాదాపు ఈ రాష్ట్రంలో ఉండే పేద సామాజిక వర్గాలలో ఒక చైతన్యంలాగా ముందుకొచ్చి ఆ చైతన్యాన్ని రాజకీయ స్ఫూర్తితో మనము వెలుగులు నింపే విధంగా, అదేవిధంగా చాలా ప్రాంతాలలో, చాలా గ్రామాలలో, చాలా పట్టణాలలో కూడా పేద సామాజిక వర్గంలో విద్య అనేది చాలా బలమైనది. ఆ చదువు అనేది ఎప్పుడైతే మనము చదివించుకుంటామో మన మన పిల్లల పురోగతి ఇంకొకటి ఇంకొకటి ముందుకు వచ్చేదానికి మంచి అవకాశాలుగా ఉంటాయి. చదువు లేకపోతే ఈరోజు ప్రపంచానికి సార్ తెలిసేవాళ్ళు కాదు. ఈరోజు ఆయన చదివిన ఎన్నో డిగ్రీలు, ఎన్నో పిహెచ్డీలు, ఎన్నో విధాలుగా ఆయన చదివి దేశ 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 అన్ని విధాలుగా నలుమూలల మన రాజ్యాంగ విశ్లేషాన్ని ఏర్పాటు చేసుకొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆయన ఏ విధంగా అయితే గిన రాజ్యాంగాన్ని దేశానికి, మన భారతదేశ ఔన్నత్యానికి ఏర్పాటు చేశారో అటువంటి మహనీయులు, మహోన్నత వ్యక్తులు ఈరోజు పేద ప్రజలకు ఎన్నో విధాలుగా ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లే విధంగా మన ప్రణాళికలు ఉండాలని నేను పెద్దలకు, మిగతా వాళ్ళకు కూడా, మన వీడియో చూసే మీ యువతకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. చదువు అనేది గట్టి పునాది. ఈ చదువుకుంటేనే మన సామాజిక వర్గాలు ఒక బలమైన నినాదాన్ని, ఒక వివాదాన్ని, విధానాన్ని ఎక్కడ కూడా మనల్ని ఇబ్బందులు గురి చేసే వ్యక్తులకు అజెండాగా నిలబడే విధంగా మన ఆలోచన విధానాలు ముందుకు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా, మనస్సాక్షిగా తెలియజేస్తాను. జోహార్ జోహార్.
జోహార్.